జై హింద్. Welcome to Yuva Sainik Defence Academy. నేను మీ coach Giri, national athlete. Chennai Z R O physical dates అనేది రిలీజ్ చేశారు ఈరోజు. ఇంకా ఎగ్జామ్ రాసిన రిజల్ట్స్ అనేది టైం ఇంకా రిజల్ట్ రిలీజ్ కాలేదండి, ఇంకా టైం పడుతుంది దానికి. ఈరోజు సాయంకాలం వరకు రావచ్చండి. ఫిజికల్ ఈవెంట్స్ మనకి తెలంగాణలో కరీంనగర్ లేదంటే రంగారెడ్డి డిస్టిక్లో నిర్వహించడం జరుగుతుంది చూడండి. ఇక్కడ పైన యారో మార్క్ ఇచ్చినాం కదా. ఇంకా మనం గ్రౌండ్ విషయానికి వస్తే మాత్రం కరీంనగర్ అయితే సేమ్ గ్రౌండ్ ఎప్పటికీ నిర్వహించే ఆర్మీ రిక్రూట్మెంట్ ఎప్పుడు నిర్వహించే గ్రౌండ్లోనే అక్కడ కరీంనగర్ అయితే అదే గ్రౌండ్ ఫిక్స్ అవుతుందండి. ఇక రంగారెడ్డి డిస్టిక్లో ఏ గ్రౌండ్ అని వస్తే అక్కింపేట్ స్పోర్ట్స్ స్కూల్ గ్రౌండ్ మాత్రం మనకు దాంట్లోనే నిర్వహిస్తారు ఆర్మీ ఈవెంట్స్ అనేది. ఎందుకంటే ప్రతిసారి రంగారెడ్డి డిస్టిక్లో అయితే అది ఒకటే మంచి గ్రౌండ్ ఉంది, పర్మిషన్ అయితే ఆ గ్రౌండ్కి ఇస్తారు. అయితే adaptable test and physical training అనేది జూన్ సెకండ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం మన డిఫెన్స్లో. మన అకాడమీలో ఫీజు వచ్చేసి మెస్ ఫీజు మాత్రమే కట్టుకోవాలి. Monthly four thousand five hundred మాత్రమే ఉంటుంది. గ్రౌండ్ వచ్చేసి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి ఎయిట్ ఓ క్లాక్ వరకు మార్నింగ్ ఉంటుంది. మళ్ళీ మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ నుంచి వన్ థర్టీ వరకు ఉంటుంది. మళ్ళీ ఫైవ్ థర్టీ నుంచి సెవెన్ థర్టీ వరకు ఉంటుంది. Thank you for watching. Please like and subscribe our channel. Thank you all. Jai Hind, Jai Bharat.